Welcome back to sweet home. ఈరోజు వీడియో ఏంటంటే, ఎండలు బాగా వేస్తున్నాయి కదండి, అందుకనే మన ఆరోగ్యాన్ని కాపాడుకోవడం కోసం ఎంతో హెల్తీగా టేస్టీగా ఇంట్లోనే మనము లస్సీ అనేది ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా దీనికి మనం ఏం తీసుకోవాలంటే ఫ్రెష్గా ఉన్న పెరుగు ఒక కప్పుడు తీసుకోవాలండి. అలాగే మనం దీన్ని బాగా పాతకాలపు చల్లకవ్వ అని ఉంటుంది కదా చెక్కది, సో దాంతో మనము ఇలాగా బాగా చిలకాలి పెరుగుని. బాగా ఎంత చిలికితే అంత టేస్ట్ వస్తుంది. సో అందుట్లోకి ఒక కప్పుడు మిల్క్ కూడా యాడ్ చేసుకొని మన స్వీట్కి సరిపడా షుగర్ యాడ్ చేసుకోవాలి. ఇవి బాగా కలపాలి, బాగా చిలకాలి. బాగా చిలికిన తర్వాత అలాగే కొంచెం కూలింగ్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. మళ్ళీ ఇవన్నీ కూడా కలిపేసి బాగా మళ్ళీ చిలికిన తర్వాత మనము తాగామంటే ఎంతో టేస్టీగా ఉంటాయండి. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది. బయట డ్రింక్స్ అవి కాకుండా ఇలాంటివి చేసి పెట్టండి, పిల్లల హెల్త్కి చాలా మంచిది. అలాగే మనకి కూడా. నచ్చితే నా వీడియోని సబ్స్క్రైబ్ చేయండి.